ఉద్యమ ట్యాగ్ లైన్ తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళు విద్యార్థులు. తెలంగాణ వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత జీవితంలో ఉద్యోగం సంపాదించాలి, పెళ్లి చేసుకొని కుటుంబాన్ని పోషించుకోవాలన్నటువంటి ఏ ఆశయం, ఏ సంకల్పంతో అయితే కష్టపడి చదివినరో, లైబ్రరీలలో ముందు భాగాన నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళు విద్యార్థులు. తెలంగాణ వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత జీవితంలో ఉద్యోగ ఉద్యమ ట్యాగ్ లైన్ తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళు విద్యార్థులు. తెలంగాణ వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత జీవితంలో ఉద్యోగం సంపాదించాలి, పెళ్లి చేసుకొని కుటుంబాన్ని పోషించుకోవాలన్నటువంటి ఏ ఆశయం, ఏ సంకల్పంతో అయితే కష్టపడి చదివినరో, లైబ్రరీలలో ఐదేళ్ళుగా, ఆరేళ్ళుగా, పదేళ్ళుగా కళ్ళల్లో వత్తులేసుకొని పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పెళ్ళైనటువంటి ఆడపిల్లలు ఇలా ఉద్యోగాల కోసం చదివినరు. గత పది సంవత్సరాలుగా ఎక్కడ కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ కాలేదు, రిక్రూట్ కాలేదు. తెలంగాణ ఉద్యమంలో ఏ ఉద్యోగం అయితే ఎగ్జామ్స్ రాసిండ్రో ఆ పేపర్లు చించేసిండ్రో గా భర్తీ తప్ప కొత్త ఉద్యోగాల భర్తీ జరగలే. పదేళ్ల కాలంలో కేసీఆర్ గారి మాటలు నమ్మినటువంటి యువత మోసపోయినామని చెప్పి గమనించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, గద్దె దించితేనే మాకు విముక్తి అని చెప్పి భావించి మొత్తం యువత పట్టుబట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఆనాడు ప్రజాక్షేత్రంలో మాటలు చెప్పిందో, మేనిఫెస్టో ఆవిష్కరించిందో దాన్ని నమ్మి ఓట్లేసింది. ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తానని, ఇవాళ పేపర్ లీకేజీ లీకేజీలతో జరిగే ఎగ్జామ్స్లో మీరు పాల్గొనొద్దని, ఇప్పుడున్నటువంటి ఖాళీల జాగలో డబుల్గా మేము నియామకం చేస్తామని, దాదాపుగా ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఉద్యోగ క్యాలెండర్ నియామకం చేయకుండా, ఇవాళ వాళ్ళ రోడ్డు మ్యాప్ ఏందో ప్రకటించకుండా మళ్ళీ గదే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు, గదే పదకొండు వేల డిఎస్సి ఉద్యోగాలు తప్ప అంతకంటే చేతులు ఎత్తేసింది. వాళ్ళు ఇవాళ నాలుగు కోరుతున్నారు. ఒకటి, మీరు మేనిఫెస్టోలో రాసినట్టుగా ప్రజాక్షేత్రంలో హామీ ఇచ్చినట్టుగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తారా లేదా ఒకటి. రెండవది, కనీసం డబుల్ అయినా ఒక ఇరవై వేల డిఎస్సి పోస్టులు, అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఇవాళ మీరు డబుల్ అయినా కనీసం పోస్టులు పెంచుతారా అని చెప్పి వాళ్ళు అడిగితే దానికి సమాధానం లేదు ఒకటి. రెండవది, గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో గత పదేళ్ళుగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులు అనేక సార్లు ఎగ్జామ్ రాసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి దాదాపుగా ఒక్కొక్కరు ఒక ఒక ఉద్యోగానికి ఏడు వందలు ఎనిమిది వందల మంది రాస్తూ ఉన్నారు కాబట్టి సంఖ్య పెరిగింది. కాబట్టి గతంలో ఒక ఉద్యోగానికి రెండు వందల మంది మూడు వందల మంది రాసే జాగలో ఒక ఉద్యోగానికి ఎనిమిది వందల మంది రాస్తూ ఉన్నారు కాబట్టి విద్యార్థుల సంఖ్య పెరిగి ఉంది. కాబట్టి వాళ్ళు అడుగుతున్నది ఒక ఉద్యోగానికి వంద మందిని ప్రిలిమ్స్లో సెలెక్ట్ చేయండి అని చెప్పి చిన్న డిమాండ్, అది పెద్ద ఇష్యూ కూడా కాదు, వాళ్ళకి సంబంధించింది. ఏం కోరుకుంటున్నారు? పది సంవత్సరాల కాలంలో చదువుకున్న దానికి కనీసం ప్రిలిమ్స్ అయినా పాస్ అయితే మళ్ళీ పట్టుదలతో చదువుకొని ఉద్యోగం కొట్టాలని చెప్పి కాంపిటీషన్లో పాల్గొనాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటే దాన్ని కూడా అంగీకరించట్లేదు. దానికేం ఫైనాన్షియల్ బర్డెన్ లేదు, దానికి ఇంకా వేరే రకమైన ఏమి లేదు, ఇంకెవడో యాక్సెప్ట్ చేయాల్సి అక్కర్లేదు, అది రూల్స్కు విరుద్ధమైనది కూడా కాదు. నెంబర్ వన్ డిమాండ్ అది. నెంబర్ టూ డిమాండ్ ఏంటంటే, ఎగ్జామ్స్ రాసేటప్పుడు మునుపటి లెక్క ఈ కోర్సు గివిల్లే ఎగ్జామ్ రాయనటువంటి సిస్టమ్ లేదు. అలా అన్ని ఉద్యోగాలకు అందరు రాస్తున్నారు. ఎవరిని కదిలించినా కూడా అన్ని ఉద్యోగాలకు ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. డబుల్ పీజీలు, పిహెచ్డీలు, ఎంఫీలు చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, ఎంబీ ఎంసీఏలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు. కాబట్టి టీచర్ నౌకర్ నుంచి మొదలుపెట్టి గ్రూప్ ఫోర్త్ వరకు కూడా అందరు రాస్తున్నారు. నేను గ్రూప్ వన్ ఏ చేయాలి, నేను గ్రూప్ వన్ టూనే కొట్టాలంటే సంకల్పం లేదు. ఏ చిన్న ఉద్యోగమైనా రాసుకోవాలని చెప్పి అలట పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ వాళ్ళకి అన్ని ఉద్యోగాలు రాయాలనేటువంటి దాంతో ఉన్నారు. కాబట్టి ఆ ప్రకటన ఒక్కొక్క ఈ ఎగ్జామ్కి గ్యాప్ లేకుండా ప్రెషర్ పెట్టడం, కనీసం ఒక ఉద్యోగానికి ఒక ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్ మధ్య ఒక వన్ మంత్ అయినా గ్యాప్ ఇస్తే నాలుగో ఐదో ఎగ్జామ్స్ నాలుగైదు నెలలు పూర్తి చేసుకుంటారు. కాబట్టి రెండో డిమాండ్ అది కోరుతుంది, దానికి కూడా పెద్ద బేస్ పోవాల్సిన అక్కర్లేదు, దాన్ని అంగీకరింపజేయచ్చు. మూడో డిమాండ్ ఏంటంటే వాళ్ళు కోరుతున్నదల్లా ఇవాళ ఉద్యోగ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు విద్యార్థులు చర్చ జరపమంటున్నారు. ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ రిస్క్లోకి వస్తలేరు. ముఖ్యమంత్రి అయితే ముఖమే చాటేసుకుంటా పోయిండు. ఇవాళ ఇక్కడ మోతిలాల్ నాయక్ గత ఏడు రోజులుగా గాంధీ హాస్పిటల్లో చావు బతుకులలో ఉన్నాడు. ఇవాళ అన్న అన్నపానీయాలు మొత్తం బంద్ చేసుకొని నాకు ఏదో ఒక రకమైన గవర్నమెంట్ హామీ స్పష్టత రాకుండా అయితేనా నా శవయాత్ర జరగాలి, లేకపోతే నాలాగా చదువుకొని నిరుద్యోగ బిడ్డలుగా ఇవాళ నరకం అనుభవిస్తున్నటువంటి నా నిరుద్యోగ యువత కన్నా మేలు జరగాలి, ఉద్యోగాలు రావాలని చెప్పి ఏ సంకల్పం అవుతుందో దాని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ఇవాళ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, ఇలా డిఎస్సి కావచ్చు, ఇంకా ఎలాంటి పోస్టులైనా కూడా ఇవ వెంటనే మీరు ఒక ప్రకటన చేసి ఎన్నిటికీ మీరు నోటిఫికేషన్ ఇస్తారు, ఎట్లా వన్ మంత్ గ్యాప్తో ఎట్లా ఎగ్జామ్స్ జరుపుతారో విద్యార్థి నిరుద్యోగ యువతతో చర్చలు జరిపి ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి నేను డిమాండ్ చేస్తున్నా. భారతీయ యువమోర్చా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఇప్పటికే వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఏ రేవంత్ రెడ్డి అయితే ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చిండో, హామీలు ఇచ్చి అలా ముఖం చాటేసిండో దానికి వ్యతిరేకంగా ఇలా అనేక వర్గాల పైన ఇప్పటికే ముక్కిరిస్తాను. తప్పకుండా భారతీయ జనతా పార్టీ నిరుద్యోగ యువత చేసేటువంటి డిమాండ్లు ఏవైతుందో సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. అవసరమైతే ప్రజాక్షేత్రంలో వీళ్ళకు మద్దతుగా ఉద్యమాన్ని కూడా చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. గత మూడు రోజులుగా ఒక పూటనేమో నితిన్ గడ్కరీ గారిని, ఒక పూటనేమో రక్షణ శాఖ కార్యదర్శి గారిని, అదే జాయింట్ సెక్రటరీ గారిని, ఒక పూటనేమో మిగతా ఇష్యూస్ మీద మేము మంత్రులు కలిసినాం, రైల్వే శాఖ మంత్రులు కలిసాం. అశ్విని వైష్ణవ్ గారితో కలిసినప్పుడు మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అండర్ పాస్ల నిర్మాణం కానీ, ఫ్లైఓవర్ల నిర్మాణం కానీ, కొత్తగా విస్తరించిన ఎంఎంటీఎస్ రైలు మార్గంలో ఏర్పాటు కాబోయేటువంటి రైల్వే స్టేషన్ల నిర్మాణం గురించి కానీ, అదేవిధంగా ఇవాళ అనేక దిక్కుల సిటీలలో బాగా పాపులేషన్ పెరిగిన తర్వాత కిలోమీటర్ల తరబడి తిరిగి రావాలంటే కష్టమవుతా ఉంది. కాబట్టి అవసరం ఉన్న కాడల్లా, అవకాశం ఉన్న కాడల్లా అండర్ పాసులు చేసి కనీసం స్కూటర్లు, కార్లు పోయేటువంటి రస్తాలు ఏర్పాటు చేయాలంటే ఇలాంటి వాటి మీద పూర్తిగా సంపూర్ణంగా రైల్వే పరంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, మరీ ముఖ్యంగా మల్కాజిగిరి నియోజకవర్గంలో ఉన్నంత రైల్వే లైన్లు ఇలా ఢిల్లీ రైల్వే రూట్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఇలా నాగపూర్ పోయేటువంటి అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి ఆస్కారం ఉంది, పర్లి వైద్యనాథ్ పోయేటువంటి రైల్వే రూట్ అక్కడి నుంచి ఉన్నది, కాచిగూడ పోయేటువంటి రైల్వే, ఇవన్నీ రైల్వే కూడళ్ళుగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఈ అన్ని సమస్యల మీద మేము మాట్లాడినాం. దాని మీద ఒక అవగాహనకు వచ్చే ఆస్కారం ఉంది ఒకటి. రెండవది, రక్షణ శాఖ కార్యదర్శి కలిసినప్పుడు కంటోన్మెంట్ పరిధికి సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్ల విస్తరణ, అదనంగా భూముల కేటాయింపు, దాని ప్రత్యామ్నాయం రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇచ్చే భూములు కావచ్చు. ఇలా ఒకప్పుడు ఆ కంటోన్మెంట్ ఊరి బయట ఉండే, ఇవాళ కంటోన్మెంట్ బయట ఇరవై కిలోమీటర్లు, ఇరవై ఐదు కిలోమీటర్లు పెద్ద ఎత్తున నగరాలు అభివృద్ధి చెందాయి. కాబట్టి ఏ ప్రతిబంధకాలైతే కంటోన్మెంట్లో అవన్నీ తీర్చాలనేది ఒకటి. రెండవది, కరోనా సందర్భంలో కంటోన్మెంట్ మున్సిపల్ వర్కర్స్ కూడా పెద్ద ఎత్తున చనిపోయారు. దాదాపు నూట ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. గత అనేక సంవత్సరాలు కంపాషనేట్ పోస్టులకి ఇబ్బంది పడుతున్నారు. దాని మీద కూడా వారితో చర్చించడం, ఆ కంపాషనేట్ పోస్టులు ఏవైతున్నాయో అవి కూడా వచ్చే ఆస్కారం ఉంది. దాంతోపాటు నితిన్ గడ్కరీ గారిని హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులతో ఫ్లైఓవర్ల నిర్మాణం కానీ, ఎక్స్ప్రెస్ హైవేలు కానీ, అదేవిధంగా సిక్స్ లేన్ ఎయిట్ లేన్ రోడ్ల విస్తరణ జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ఉప్పల్ వైపు ఉన్నటువంటి ఆ ఎక్స్ప్రెస్ వే నాలుగు నాలుగున్నర సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఎక్కడే వేసిన గొంగడి ఎక్కడనే నత్తనడక నడుస్తూ ఉంది. కాబట్టి కొన్ని లక్షల మంది ప్రజలు ఆ రోడ్ల మీద ప్రయాణం చేసేవాళ్ళు కాబట్టి నడుములు, నడుము నొప్పులు, అసలు అలసిపోతున్నారు. అక్కడ లేచిన దుమ్ము లక్షల మందికి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మొత్తం అటుపక్క ఇటుపక్క షాపులన్నీ కూడా సాయంత్రం వరకు దాదాపు ఒక టూ ఎంఎం త్రీ ఎంఎం మట్టితో నిండుకొని పోయి అనారోగ్యం పాలవుతున్నారు. అనేక రకాల ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉన్నాయని చెప్పి మేము చెప్తే దానికి ప్రత్యామ్నాయంగా వెంటనే ఒక ప్రతిపాదన చేసిండు వాళ్ళు, తక్షణమే నిర్మాణం చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు ఒకటి. రెండోది ఏంటంటే, ఇవాళ గుండెకాయ లాంటి నగరాల్లో నిర్మిస్తున్నటువంటి ఈ ఫ్లైఓవర్లు కావచ్చు, ఈ మధ్య కొంత గోడలు కట్టి అండర్ పాస్లు ఎక్కువ నిర్మాణం చేస్తున్నారు. అండర్ పాస్ల వల్ల ఇవాళ హైదరాబాద్ నగరంలో పార్కింగ్ ప్లేసులు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ అసలు ఇంచు జాగలేనటువంటి ఈ ప్రాంతంలో దీనివల్ల మట్టి నింపి అండర్ పాస్ వేయడం వల్ల కొన్ని వేల వేల ఎకరాల భూమి వేస్ట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వందల ఎకరాల సమస్య వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము ఏమన్నామంటే కొంపల్లి వైపు నిర్మాణం చేసేది కావచ్చు, రేపు షామీర్పేట వైపు నిర్మాణం కాబోయేది కావచ్చు, ఇవాళ కడుతున్నటువంటి విజయవాడ హైవేలు కావచ్చు, పనామా గోడ నుంచి హయత్నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా గోడలు కట్టి మట్టి నింపి అండర్ పాస్ చేయడం కంటే ఇవాళ కొంత డబ్బు ఎక్కువైనా కూడా ఫ్లైఓవర్ నిర్మాణం చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కోరినప్పుడు వారు వెంటనే స్పందించారు. ఇవాళ విజయవాడలో అయిపోయేటువంటి ఒక వంద ఇరవై ఐదు కోట్లకు అదనంగా వాళ్ళు యాక్సెప్ట్ చేసినారు. అదేవిధంగా కొంపల్లి వైపు కూడా ఇప్పుడు నిర్మాణం జరుగుతూ ఉంది కదా, దాని మీద చేస్తారు. అంటే నితిన్ గడ్కరీ గారితో ఒక వన్ అవర్ సుదీర్ఘమైన చర్చల తర్వాత కరీంనగర్ మరి ముఖ్యంగా హుజూరాబాద్లో నిర్మాణం అవుతున్నటువంటి ఆ రింగ్ రోడ్డుకి అటువైపు ఇటువైపు సర్వీస్ రోడ్ల నిర్మాణం, రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఉండే పద్ధతి, దాని మీద కూడా వారు అంగీకరించడం జరిగింది. ఒక్క మాట చెప్పాలంటే నేషనల్ హైవేస్ ఈ రాష్ట్రంలో జరిగేటువంటి వాటి మీద దాదాపు ఒక ఒక యాభై అరవై శాతం చర్చలు జరిగినాయి. రాబోయే రాబోయే మూడు రోజులు మళ్ళీ మండే, ట్యూస్డే, వెడ్నెస్డే, ఫ్రైడే వరకు పార్లమెంట్ ఉంటుంది కాబట్టి ఆ సందర్భంగా మంత్రులను కలిసి ఒక సంపూర్ణమైన అవగాహనకు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది.
ఇది ఉప్పల్ ఫ్లైఓవర్ రీటెండర్లు అంటారు, వాస్తవం ఎంత వాస్తవమేనా? అసలు ఎప్పటి వరకు పూర్తి అవ్వచ్చు?
ఇప్పుడు మేము వారిని కోరింది వాళ్ళని క్యాన్సిల్ చేస్తావా, రీటెండర్ పెడతావా, ఏం చేస్తావో కాదు, కానీ ఇప్పటికే జరిగిన నష్టం జరిగిపోయింది. నాలుగున్నర ఐదేళ్ళు గడుస్తూ ఉంది, లక్షల మంది అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి ఏ ఏ ప్రక్రియ ద్వారా దాన్ని సంపూర్ణంగా తొందరగా అతి తొందరగా పూర్తి చేస్తారో అది చేయమని చెప్పినాం మేము.
ఎటువంటి హామీ వచ్చింది మీరు ఇచ్చిన మొత్తం ఓవరాల్గా ఇచ్చినటువంటి?
వెంటనే వెంటనే చేస్తా అని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది.